జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేను సర్వనామం, అది సర్వేశ్వరనామం, అందరిలో ఉన్న అంతరాత్మనామం. ప్రతి వ్యక్తితో, ప్రతి వస్తువుతో, భగవంతుడితో ఉన్నట్లుగా ఉంటే పరిధిలేని నేను అర్థమై దైవం మనకి ఎంత దగ్గరగా ఉందో మనకి తెలుస్తుంది. మనకు ఆత్మతత్వం తెలియకుండా మనస్సును అందులో ఎలా నిలిపి ఉంచగలుగుతాం? మనకు తెలిసిన దానితో సక్రమంగా ఉండటం ద్వారా దాన్ని తెలుసుకోగలుగుతాం. జీవిత పరమార్థాన్ని అందుకోవాలంటే జీవన సోపాన పటంలో స్పష్టతే తొలిమెట్టు. తొలిమెట్టే కాదు, చివరి మెట్టు కూడా. జీవితంలో స్పష్టతను సాధించుకోవడం మనం దీక్షగా పెట్టుకోవాలి. దీక్ష అంటే అనుకున్నట్లు ఉండగల దక్షతనే దీక్ష అంటారు. మనకి అవసరమైన వాటితో ఉంటూ అనవసరమైన వాటిని వదిలేయడం కన్నా ఉత్తమమైన దీక్ష ఏదీ లేదు. జీవన అవసరాలు మించి మనం కోరుకున్నవన్నీ మనసు పోకళ్ళే. మన జీవనానికి అవసరం ఏదైతే ఉందో అది చాలు. అంతకన్నా ఎక్కువ కోరుకునేవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి? అవి మనసు యొక్క పోకడలే అని మనం అర్థం చేసుకోవాలి. జీవన అవసరాలను మించి ఏర్పడే అభిరుచులే దేహాభిమానానికి కారణం. దేహాభిమానమే మనం దేహం అన్న భావాన్ని పెంచుతోంది. మనస్సుకు దేహాభిమానం పోతేనే దైవం అనే సత్యం తెలుస్తుంది. దేహాభిమానం ఉన్నంత వరకు ధ్యానం, తపం, జపం నేనే చేస్తున్నాను అనే భావన ఉంటుంది. నిజానికి ధ్యానం అంటే చేసేది కాదు. ఆ చేసేది ఎవరు కాదు, మనస్సు కాదు. అది మనస్సుకు మూలమైన ఆత్మస్వస్థితి అంటారు. ధ్యానం చేసేది మనసు అయితే కాదు, అది మనస్సుకు మూలమైన ఆత్మస్వస్థితి. ఓం నమ శివాయ అంటూ జపం చేసేది మనస్సు కాదు, మనోమూలంలోని పరమాత్మే. ఈ విషయాన్ని మనం ఖచ్చితంగా గ్రహించుకోగలగాలి. మనస్సు తానుగా ఈ సత్యాన్ని తెలుసుకోలేదు ఎప్పుడు కూడా. దేహభావన పోతే మనస్సుకే ఈ సత్యం అదిగా తెలియబడుతుంది అంతే. నమ్మినా నమ్మకపోయినా గాఢ నిద్రలో పరమశాంతి అందరికీ లభిస్తుంది. నాకు శాంతి లేదు, శాంతి లేదు, శాంతి లేదు అంటుంటాడు. కానీ ఆ పరమశాంతి ఎక్కడొస్తుంది వాడికి? గాఢ నిద్రలోనే వస్తుంది. అది ఉన్నత స్థాయి నుంచి అట్టడుగు స్థాయి వరకు అందరికీ కూడా పరమశాంతి లభించేది కేవలం గాఢ నిద్రలోనే. నిద్రలో స్వప్నాలు, మెలకువలో దేహానుభూతి అనేది అందరికీ ఉంటాయి. అది పెద్దవాడి దగ్గర నుంచి చిన్నవాడి వరకు అందరికీ ఉండేటటువంటి విషయమే ఇది.
పర్యాయేణాసి శక్రత్వం ప్రాప్తశక్ర కర్మణ.
కానీ అవి అందరికీ సమానంగా ఉండవు. ఎవరి అనుభవాలు, ఎవరి అనుభూతులు, ఎవరి స్వప్నాలు వారివే.
మానవుడు వంతు ప్రకారం సుఖదుఖాలను అనుభవిస్తూ ఉంటాడయ్యా.
సత్యం అంటే సర్వకాలీనంగా, సర్వజనీనంగా స్థిరంగా ఉండేది.
నువ్వు నీ వంతు రావడం చేత ఇంద్రత్వాన్ని పొందావు, కానీ నీ కర్మచేత పొందలేదు.
ఈ సార్వజనీనంగా స్థిరంగా శాశ్వతంగా ఉండేదే సత్యం.
అది గమనించుకోవాలి ఇంద్రా నీవు.
ఈ సృష్టిలో ఎవరు ఆద్యంతం కలిసి ఒకే అనుభవాలతో సాగలేరు అనే విషయాన్ని స్పష్టంగా మనం మనం తెలుసుకోగలగాలి. కానీ గాఢ నిద్రలోని హాయిని మాత్రం అంతా ఒకేలాగా అనుభవించాల్సిందేగా. చనిపోయిన వారు పక్కన కూర్చుని అప్పటి వరకు ఏడిచినవాడు ఒక్క పది నిమిషాలు ఒక్క పది నిమిషాలు అతనికి కునుకుబడిందంటే ఏ దుఃఖం లేకుండా, అక్కడ శవం ఉన్నది అన్న విషయం తెలియకుండా హాయిగా ఉండగలుగుతున్నారంటే అందుకు కారణం ఏంటి? మనసు స్వస్థితిలో సత్య వస్తువుతో అనుసంధానమై ఉండటమే దీనికి ప్రధాన కారణం. మనసు సత్య వస్తువుతో సంబంధం కలిగి ఉంటే ఖచ్చితంగా శాంతి ఉంటుంది. అలా కాకుండా ప్రపంచంలో దేనితో సంబంధం పెట్టుకున్నా అటువంటి స్వచ్ఛమైన శాంతి పొందలేరు. అందుకు కారణం ఈ ప్రపంచం మిథ్య. మిథ్య అంటే ఆధారశక్తి లేకుండా నిలవలేనిది అని అర్థం. స్థిరంగా శాశ్వతంగా ఉండలేనిది అని అర్థం. జ్ఞానం అంటే సత్యాసత్య వివేకం. ప్రపంచం మిథ్యగా గుర్తించిన తర్వాతే కొనసాగే సంబంధ బాంధవ్యాలు మనస్సును ప్రభావితం చేయవు కనుక అప్పుడు గాఢ నిద్రాస్థితిలో జీవనం సాగుతుంది. చెదరని శాంతితో జీవనం సాగటమే వాస్తవానికి ఆధ్యాత్మిక జీవనానికి గమ్యంగా మనం మాట్లాడుకుంటాం. అంటే చెదరని శాంతితో జీవనం గడపటమే ఆధ్యాత్మిక జీవనానికి నిజమైన గమ్యంగా మనందరం కూడా మాట్లాడుకుంటాం. కాబట్టి అటువంటి గమ్యాన్ని మనం అందరం పొందాలని స్వామివారిని ప్రార్థన చేస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.